ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే గ్రూప్ 4లో భారీగా బ్యాక్లాగ్లు. ఈ ఉద్యోగాలు పొందిన వారిలో ఇతర ఉద్యోగులు, టీచర్గా ఎంపికైన అభ్యర్థులకు చాలా మందికి గ్రూప్ 4 ఉద్యోగాలు not willing option ఇవ్వకపోవడంతో ఎఫెక్ట్. 2000 పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయంటున్న అభ్యర్థులు. సో ఇటీవల టీజీపీఎస్సీ గ్రూప్ 4 1:1 ఫలితాలను అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే చాలా మంది అభ్యర్థులు గ్రూప్ 4లో 1:1 ఉన్న అభ్యర్థులు ఇప్పటికే చాలా జాబ్లు అయితే పొందినారు. తాజాగా ఇటీవల డిఎస్సికి సంబంధించిన 11,000 మంది అభ్యర్థులు అయితే అపాయింట్ అయిన సంగతి తెలిసిందే. సో అది పెద్ద క్యాడర్, ఎస్జిటి అయినప్పటికీ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అయినప్పటికీ రెండు కూడా గ్రూప్ 4తో కంపేర్ చేస్తే పెద్ద క్యాడర్. అదేవిధంగా జేఎల్ కానీ, ఏడబ్ల్యూ కానీ, అదేవిధంగా స్కూల్ లైబ్రరీన్ కానీ, వేరే వేరే ఏవైతే మనకు జాబ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకు గ్రూప్ 4తో కంపేర్ చేసినప్పుడు పెద్ద పెద్ద పోస్టులు అనమాట. సో ఈ విధంగా మనకు చాలామంది అభ్యర్థులు గ్రూప్ 4 1:1 ఉన్న అభ్యర్థులు చాలామంది కూడా అక్కడ వేరే జాబ్స్ చేస్తున్న అభ్యర్థులే అని మనకైతే తెలిసిందే. దాదాపుగా 2000 నుంచి 3000 వరకు బ్యాక్లాగ్ పడే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఆర్టికలే నమస్తే తెలంగాణ రాశారు. గ్రూప్ 4లో భారీగా పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 2000కు పైగా ఉద్యోగాలు భర్తీ కాకుండా మిగిలబోతున్నాయి. ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయంతో ఈ పోస్టులు మళ్లీ బ్యాక్లాగ్ అవుతాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో గురువారం గ్రూప్ 4 ఫలితాలను విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే అభ్యర్థులు అప్పుడే మనకు ఆందోళన చేసిన సంగతి మనం చూస్తున్నాం న్యూస్లలో. సో not willing ఇవ్వాలి, not willing ఇచ్చినట్లయితే చాలా మంది లైఫ్ అనేది మనకు సెట్ అవుతుంది. ఎందుకంటే ఎవరైతే రాని వారు ఉన్నారో వారు not willing option ఇచ్చినట్లయితే నెక్స్ట్ మెరిట్ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం ఇదే తప్పిదమైతే గురుకులాలు చేసిన సంగతి తెలిసిందే. గురుకులాలు కూడా చాలా మంది అభ్యర్థులు టీజీటీ, పీజీటీ ఈ విధంగా రెండు రెండు ఉద్యోగాలకు సెలెక్ట్ అవడంతో దాదాపుగా అక్కడ 2 నుంచి 3000 వరకు బ్యాక్లాగ్లు పడగా ప్రస్తుతం గ్రూప్ 4లో కూడా ఇదే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో గవర్నమెంట్ ఒక మంచి సానుకూల దృక్పథంతో గ్రూప్ 4కి సంబంధించి అన్విల్లింగ్ తీసుకున్నట్లయితే చాలా మంది లైఫ్ అయితే సెట్ అయ్యే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన గవర్నమెంట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందో చూడాల్సి ఉంది. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే రేపటి నుంచి గ్రూప్ 4 పరీక్ష, గ్రూప్ 3 పరీక్ష. సో మనకు గ్రూప్ 3 ఎగ్జామ్ సంబంధించిన ఎగ్జామ్ అయితే రేపు ఎల్లుండి ఉండబోతుంది. ఆదివారం సోమవారం గ్రూప్ 3 పరీక్ష జరగబోతుంది. సుమారు 5.68 లక్షల మంది అభ్యర్థులు అయితే పరీక్ష రాసేందుకు సిద్ధమయ్యారు. దాదాపుగా 1400 కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. సో మొత్తంగా మనకు 1165 పోస్టులు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే జరగబోతుంది. సో 17వ తేదీ వచ్చేసి పేపర్ 1 జరగబోతుంది మార్నింగ్ సెషన్లో, పేపర్ 2 ఆఫ్టర్నూన్ సెషన్లో. అదేవిధంగా 18వ తేదీ పేపర్ 3 ఎగ్జామ్ అయితే జరగబోతుంది మార్నింగ్ సెషన్లో, ఎకనామిక్ పేపర్ అనేది. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 3 ఎగ్జామ్ కూడా సర్వంగా సిద్ధం చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ గ్రంథాలయంలో ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. సో లైబ్రరీ ఏవైతే పోస్టులు, లైబ్రరీ పోస్టులు ఉన్నాయో పబ్లిక్ లైబ్రరీలో చాలా ఏళ్ళుగా అయితే పోస్టులు భర్తీ చేయలేదు. దాదాపుగా 30 ఏళ్ల కింద భర్తీ చేసిన పోస్టులని ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. చాలా లైబ్రరీలో చూసుకున్నట్లయితే మనకు కాంట్రాక్ట్ బేస్లలోనే ఉద్యోగులు అయితే బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ప్రతి గురుకులాల్లో లైబ్రరీన్స్ ఉన్నారు. అదేవిధంగా ప్రతి హై స్కూల్లో కూడా, అదేవిధంగా ప్రతి మోడల్ స్కూల్లో కూడా లైబ్రరీని ఉండాలని ఇప్పటికే చాలా విద్యాకు చట్టాలు అయితే చెప్తున్నాయి. సో తాజాగా NEP 2020 కూడా అదే నొక్కి చెప్తుంది. అయినప్పటికీ ప్రభుత్వాలు అయితే పట్టించుకోవట్లేదు. ఇక పబ్లిక్ లైబ్రరీలో మన తెలంగాణలో పబ్లిక్ లైబ్రరీలో దాదాపుగా ఒక 700 వరకు గ్రేడ్ 1, గ్రేడ్ 2 అన్ని పోస్టులు కలుపుకొని 700 వరకు ఖాళీ ఉన్నట్లయితే మనకు అంచనా ఉంది. అదేవిధంగా మనకు ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ఒక అభ్యర్థి కోచింగ్ తీసుకోలేని అభ్యర్థి జాబ్ కొట్టాలంటే లైబ్రరీ అనేది చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు లైబ్రరీ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అటువంటి లైబ్రరీలో లైబ్రరీ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన పర్సన్. కాబట్టి ప్రభుత్వం లైబ్రరీ ఉద్యోగాల భర్తీకి చొరవ చూపాలని చాలా రోజులుగా లైబ్రరీ అభ్యర్థులు అయితే చాలామంది చుట్టూ అయితే తిరుగుతున్నారు. సో వారు హామీ ఇస్తున్నారు తప్ప ఎటువంటి నోటిఫికేషన్ అయితే రావట్లేదు. సో ఇకనైనా వస్తుందేమో చూడాలి. నెక్స్ట్ అదేవిధంగా టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది, చూద్దాం. స్పోర్ట్స్ కోటాలోనూ బోగస్లు, టీచర్ పోస్టుల భర్తీలో లొసుగుల పరంపర, దిద్దుబాటుకు విద్యాశాఖ చర్యలు, 20 నుంచి ధృవపత్రాల పునఃపరిశీలన, అనర్హులను తేలితే ఉద్యోగాల తొలగింపు, తెలంగాణ విద్యాశాఖ కీలక నిర్ణయం. సో మనకు డిఎస్సి నియామకాలకు సంబంధించిన ఒక వివాదం అయితే ఇటీవల తెరపైకి వచ్చింది. స్పోర్ట్స్ కేటగిరీ కింద నకిలీ సర్టిఫికెట్లు పెట్టి చాలామంది జాబ్లు సాధించినట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించిన ఇప్పటికే రీవెరిఫికేషన్ డేట్స్ అయితే విద్యాశాఖ ఇచ్చింది. సో ఈ నెల 20 నుంచి అయితే రీవెరిఫికేషన్ ఉండబోతుంది సెలెక్ట్ అయిన అభ్యర్థులకు. సో దోషులను తేలినట్లయితే వారిపైన అనర్హులుగా వేటు వేసే అవకాశం ఉంది. ఇదే ఆర్టికల్ అయితే ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. పోస్టుల భర్తీలో, టీచర్ పోస్టుల భర్తీలో పొరపాట్లు జరిగినట్లు గుర్తించిన విద్యాశాఖ డిఎస్సి స్పోర్ట్స్ కోటా కింద ఎంపికైన అభ్యర్థుల ధ్రువపత్రాలను పునఃపరిశీలించాలని నిర్ణయించింది. ఈ నెల 20 నుంచి ఈ ప్రక్రియ అయితే నిర్వహించాలంటూ తాజాగా సర్క్యులర్ జారీ చేయగా ఈ మేరకు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలకు ఎంపికైన అర్హులతో పాటు అభ్యర్థులతో పాటు ఇదే కోటాలో ఎంపికవని అభ్యర్థులు కూడా మరోసారి పునఃపరిశీలన చేయబోతున్నారు. ఎంపికైన వారికి అదేవిధంగా ఎంపిక కాని వారికి మరొకసారి రీవెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఫోన్ల ద్వారా ఇప్పటికే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో స్పోర్ట్స్ కోటాకు సంబంధించి నకిలీ సర్టిఫికేట్స్ అయితే చాలామంది పెట్టడం జరిగింది. సో లేట్గా విద్యాశాఖ దృష్టికి రావడంతో మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. సో ఈ నెల 20 నుంచి 22 మధ్య అయితే మనకు దోమలగూడలోని ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. చూడాలి మరి. ఇది ఫ్రెండ్స్ మనకు టీచర్ పోస్టులకు సంబంధించిన ఏదైతే స్పోర్ట్స్ కోటా ఇష్యూ ఉందో దానికి సంబంధించిన అప్డేట్ అనమాట. ఓకేనా.